విధిగా హెల్మెట్ ధరిస్తూ సురక్షిత ప్రయాణం చేయాలని ఆర్మూర్ SHO రవికుమార్ అన్నారు. మైనర్లు వాహనాలు నడిపితే బైక్ యజమానులపై కేసులు నమోదు చేస్తామని హెచ్చరించారు. ఆర్మూర్ పట్టణంలో ద్విచక్ర వాహనదారులకు SHO రవికుమార్ అవగాహన కల్పించారు. సందర్భంగా ఆయన మాట్లాడుతూ ద్విచక్ర వాహనాలు నడిపించే ముందు ప్రతి ఒక్కరూ హెల్మెట్ ధరించాలని అన్నారు. హెల్మెట్లు ధరించకపోవడంతో ప్రమాదాలు సంభవిస్తే కుటుంబానికి అన్యాయం జరుగుతుందని ఆయన గుర్తు చేశారు. ప్రమాదం సంభవించినప్పుడు శరీరంలో ఏ భాగానికి దెబ్బ తగిలినా జీవితాంతం బాధలు అనుభవించాల్సి వస్తుందని ఆయన అన్నారు. అందుకే ప్రతి ఒక్కరూ హెల్మెట్ ధరించాలని ఆయన పేర్కొన్నారు. ఒక క్షణం ఆలోచించి కేవలం ఐదు వందల రూపాయలు పెట్టి హెల్మెట్ కొనుగోలు చేయాలని ఆయన కోరారు. అలాగే చిన్న పిల్లలకు డ్రైవింగ్ లైసెన్స్ లేని వారికి వాహనాలు ఇవ్వవద్దని ఆయన సూచించారు. కార్యక్రమంలో S I Gangadhar, S I Anjamma, A S I Laxman, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఒక చిన్న మెసేజ్ ఇవ్వదలుచుకున్నాను. రోడ్డు ప్రమాదాల గురించి ఎక్కువ శాతము ఎక్కువగా హెల్మెట్ లేకుండా ప్రమాదాలు జరుగుతున్నవి. టూ వీలర్ పైన పోయేవారు ప్రమాదవశాత్తు కింద పడి తమ యొక్క విలువైన ప్రాణాలు పోగొట్టుకొని వాళ్ళ కుటుంబానికి చాలా తీరని లోటుగా మిగిలిపోతున్నది. కాబట్టి ఒక్క క్షణం ఆలోచించి ఒక ఐదు వందల రూపాయలు పెట్టి ఒక హెల్మెట్ తీసుకోవడం వల్ల తమ యొక్క కుటుంబానికి కూడా భరోసా ఇచ్చినట్లయితుంది. మరియు మీ విలువైన ప్రాణాలు కాపాడుకోండి. మీ యొక్క శరీరంలో ఏ పార్ట్కు దెబ్బ తాకినా కూడా మళ్ళీ మా మనకు మంచిగా జరుగుతుంది. కానీ తలకు మాత్రం దెబ్బ తగిలితే మనిషి ప్రా ప్రాణాలు కోల్పోయే ప్రమాదం ఉన్నది. మరియు మా మతి స్థిమితం కోల్పోయే ప్రమాదం ఉన్నది. దానివల్ల తలకు దెబ్బ తాకడం వల్ల టోటల్ జీవితమే సర్వనాశనం అయిపోతుంది. నీ వల్ల ఒక కుటుంబం అనేది నీపై ఆధారపడి ఉంటుంది. ఆ కుటుంబాన్ని కూడా అనాథగా మిగిలిపోతున్నారు. మరియు మైనర్ తల్లిదండ్రులకు ఒకటే విషయం, మైనర్ పిల్లలకు ఎట్టి పరిస్థితుల్లో వెహికల్స్ ఇవ్వకూడదు. వాటి వల్ల ప్రమాదాలు జరిగి వాళ్ళ తల్లిదండ్రులు జైలుపోయే అవకాశం ఉంటుంది. మరియు డ్రైవింగ్ లైసెన్స్ లేకుండా కూడా వాహనాలు ఎవరు నడపవద్దు. తప్పనిసరిగా వెహికల్కు ఇన్సూరెన్స్ తీసుకొని డ్రైవింగ్ చేయవలను. ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే మీ యొక్క సేఫ్టీ కోసమే, ఒక నిర్లక్ష్యంతోనే ఒక నిండు జీవితాన్ని బలి చేసుకోకూడదనే ఉద్దేశంతోనే ఈ మెసేజ్ ఇవ్వడం జరుగుతుంది. ఒక మూడు నాలుగు రోజుల్లో ఈ అవగాహన కార్యక్రమాలు నిర్వహించి హెల్మెట్ పైన జరిమానా విధించడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ హెల్మెట్ ధరించి.
ఉపాధ్యాయుల సమస్యల పరిష్కారం కోసం టీపీటీఎఫ్లో చేరాలని రాష్ట్ర అధ్యక్షులు అశోక్ కుమార్ విజ్ఞప్తి చేశారు. ఉపాధ్యాయ విద్యారంగ సమస్యలు కేవలం ఉద్యమాల ద్వారానే పరిష్కారం అవుతాయని స్పష్టం చేశారు. ఉపాధ్యాయ విద్యారంగ సమస్యల పరిష్కారం కోసం టీపీటీఎఫ్లో చేరాలని రాష్ట్ర అధ్యక్షులు వై అశోక్ కుమార్ ఉపాధ్యాయ రంగానికి పిలుపునిచ్చారు. బుధవారం నాడు నిజామాబాద్ సౌత్ రూరల్ మండలంలో సభ్యత్వాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా రాష్ట్ర అధ్యక్షులు అశోక్ కుమార్ మాట్లాడుతూ ఉపాధ్యాయ విద్యారంగ సమస్యలు కేవలం ఉద్యమాల ద్వారానే పరిష్కారం అవుతాయని పేర్కొన్నారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పి నాగిరెడ్డి మాట్లాడుతూ గత కొన్ని నెలలుగా అనేక బిల్లులను నిధులు లేవు అనే కారణంతో విడుదల చేయకపోవడం బాధాకరమన్నారు.
ఉపాధ్యాయులకు సంబంధించిన జీపీఎఫ్ డబ్బులను ఉపాధ్యాయులకు వేయడానికి నిధులు లేవనడం శోచనీయమన్నారు.